నమస్కారం. ఈ రాశి చక్రంలో తల్లిదండ్రుల గురించి, వారి బిడ్డల గురించి మనం విశ్లేషించుకుందాం. పితృకారకుడైనటువంటి రవి శత్రుక్షేత్రంలో ఉన్నాడు. అంటే రవి తనకు నైసర్గికంగా శత్రువైన శనితో కలిసి ఉండగా శని అష్టమాధిపతి కలిగి ఉన్నాడు. తొమ్మిదో ఇంటి అందు కేతువు ఉన్నాడు. తొమ్మిదో ఇంటి అధిపతి అయినటువంటి గురుడు పదకో ఇంటి ఇంట అధిపతితో కలిసి ఉండగా ఎనిమిదో ఇంటి అధిపతి యగు శనిచే చూడబడుతున్నాడు. అంటే జాతకుని బాల్యంలోనే తండ్రి మరణం జరిగింది. నాలుగో ఇంటి అధిపతి శుక్రుడు లగ్నంలో ఉన్నాడు. ఇటు శుక్రుడు ఉచ్చలో ఉన్నటువంటి గురుడితో కలిసి ఉండగా మిత్రుడైన శనిచే వీక్షింపబడుతున్నాడు. అంటే మాతృకారకుడైనటువంటి చంద్రుడు శుభులైన గురు శుక్రులతో కలిసి ఉన్నాడు. అంటే జాతకుని నలభై ఏడో సంవత్సరం వరకు తల్లి జీవించి ఉంది. అలాగే భాతృకారకుడైనటువంటి కుజుడు రెండో ఇంట్లో ఉండటం వల్ల మూడో ఇంటి అధిపతి అయినటువంటి బుధుడు రవి శనులతో కలిసి ఉండగా రుణములు, శత్రువులు వీటి గురించి ఆరో ఇంటి అధిపతి అయినటువంటి తొమ్మిదో ఇంటి అధిపతి కూడా గురుడు అవటం ఉచ్చనందు ఉన్నాడు. అంటే ఆరో ఇంటి శుభులు కానీ పాపులు కానీ ఏ రకమైనటువంటి గ్రహాలు కానీ లేవు. అంటే జాతకునికి రుణములు కానీ శత్రువులు కానీ లేరు. జాతకుడికి ఈ యొక్క జాతకుడు అమితమైనటువంటి ధనవంతుడిగా చెప్పబడుతుంది. ఒకసారి వీటి గురించి వివరిస్తాను చూడండి. పితృకారకుడైనటువంటి రవి శత్రుక్షేత్రంలో ఉన్నాడు. అంటే వృషభ రాశి రవికి శత్రుక్షేత్రం. ఇటు రవి తనకు నైసర్గికంగా శత్రువు అయినటువంటి శనితో కలిసి ఉన్నాడు. అంటే శని అష్టమకారకుడు, అష్టమాధిపత్యం కూడా శనికి ఉండడం, ఈ శనితోనే రవి ఒకే ఇంట్లో ఉండడం, అలాగే కేతు తొమ్మిదో స్థానంలో ఉండటం, అలాగే తొమ్మిదో స్థానాధిపతి గురువు పదకొండో స్థానాధిపతితో అయినటువంటి శుక్రుడితో గురుడు కలిసి ఉండగా ఎనిమిదో ఇంటి అధిపతి శనిచే చూడబడుతున్నాడు. అంటే జాతకునికి బాల్యంలోనే తండ్రి మరణం జరిగింది. లగ్నానికి నాలుగో స్థానాధిపతి శుక్రుడు లగ్నంలో ఉన్నాడు. ఇటు శుక్రుడు లగ్నంలో ఉచ్చలో ఉన్నటువంటి గురుడు అంటే గురుడు కర్కాటక రాశి ఉచ్చస్థానం కాబట్టి ఈ ఉచ్చలో ఉన్నటువంటి గురుడితో కలిసి ఉండగా మిత్రుడైనటువంటి శనిచే చూడబడుచున్నాడు. అంటే మాతృకారకుడైన అంటే చంద్రుడు గురు శుక్రులతో కలిసి ఉన్నాడు కనుక జాతకునికి నలభై ఏడవ సంవత్సరం వరకు కూడా తల్లి జీవించి ఉంది. సోదరకారకుడు అంటే మూడో స్థానం. ఈ మూడో స్థానాధిపతి బుధుడు, రెండో స్థానాధిపతి అయిన రవి ఈ లగ్నం నుంచి ఆరో స్థానాధిపతి నవమ స్థానాధిపతి గురుడు వచ్చ ఉండడం, శుక్రుడు శుభుడు కలగడం, చంద్రుడు ఈ మూడు కలిసి ఉండడం, ఈ జాతకుడికి శత్రువులు కానీ అప్పులు కానీ ఏమీ లేవు. సంపద మాత్రం అమితంగా ఉంది, బాగా సంపాదించుకున్నాడు ఈ జాతకుడు అని చెప్పవచ్చు. నెక్స్ట్ రాశి చక్రం గురించి చెప్పుకుందాం.